నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగణాధిపతయే నమ గురుగారు మనందరం కూడా ఏ పూజ చేసినా ఇంట్లో వ్రతాలాంటివి నోముల్లాంటివి లేదంటే ఆలయానికి వెళ్ళినా ముడుపులు కట్టాలన్నా ఏం చేయాలన్నా కూడా కొబ్బరికాయ ప్రధానంగా ఉండాల్సిందే అది లేనిది పూజ పూర్తే అవ్వదు అని చెప్పి భావిస్తూ ఉంటాం అయితే ప్రత్యేకించి ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత కూడా అది పగిలే విధానం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి శకునంగా భావిస్తాం అది మంచిగా పగిలింది అని అంటే కోరిక నెరవేరుతోంది నా సంకల్పం నిజంగా నేను న్యాయమైన కోరిక కోరుకున్నాను అందుకే ఇలా జరిగింది అని చెప్పి అది కుళ్ళిపోయింది అంటే ఏదో అనర్థం జరగబోతుంది అని చెప్పి ఇంకొకటి పిల్లలు ఎవరైనా గర్భవతిగా ఉన్నా కూడా లేదంటే అవ్వాల్సిన వాళ్ళు ఉన్నా అది పగిలే విధానం చూసి అవ్వబోతున్నారు ఇలా కూడా డిసైడ్ చేస్తారు ఊళ్ళల్లో చాలా వరకు వింటుంటాం నిజంగా ఏంటి కొబ్బరికాయకి ఈ మన భగవంతుడికి పూజలకి ఈ శకునాలకి అసలు సంబంధం ఏంటి దాని గురించి ఏం చెప్తారు మీరు బృహస్పతి నారికేళ్ళము అంటారు దాన్ని అది దేనికి లేని ఒక గొప్ప పేరు పూర్ణఫలం అంటే మన దగ్గర ఎవరికైనా ఇవ్వడానికి ఏదైనా లేదు కొబ్బరికాయ మినహా ఇచ్చి అంటే దానికి మించింది ఇంకేటి లేదు ఏదైనా తాంబూలు మించినప్పుడు పూలు పళ్ళు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆ కొబ్బరికాయ పెట్టిస్తే వాళ్ళకి పూర్తిగా ఏ కోరికైతే మనసులో ఉంటుందో అది సిద్ధిస్తుంది అనేటువంటిది అపూర్వమైనటువంటి విశ్వాసం దాన్ని పూర్ణఫలము అని అంటారు అయితే అసలు దాని ముందు కాయ అసలు కొబ్బరికాయ అంటే దేనికి ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి ఇంట్లో ఏ పూజ చేసినా నిత్య దీపారాధన కాకుండా ఏ పూజ చేసినా కొబ్బరికాయ లేదు అంటే ఆ పూజ పనికిరాదు నిష్ప నిష్ప్రయోజనం నిష్ఫలితం నిత్య పూజ కూడా నిత్య పూజ కాకుండా కాకుండా నైమిత్తికంగా గణపతి పూజ చేస్తున్నాం ఇంకోటి ఏదో చేస్తున్నాం ఏది చేసినా నిత్య పూజ కాకుండా ఏది చేసినా ప్రతి షాపుల్లో శుక్రవారం శుక్రవారం పూజలు ఉంటాయి అటువంటి చోటు కూడా కొబ్బరికాయ కొట్టలేదు అంటే నిష్ప్రయోజనం నిష్ఫలితం అంతది అయితే ఇందులో వెయ్యి వెర్రి వెయ్యి రకాలు వెర్రి వెర్రి అంటే ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం వెర్రి వెయ్యి రకాలు పిచ్చి పలు రకాలు ఇంకా ఇక ఉంటారు ఇంకొంతమంది రకరకాలు అనేక రకాల పైచం ఎందుకంటున్నానంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది మజ్జిగా పగిలింది అనుకోండి బ్రహ్మాండం అంటారు నిజమే కొంతమంది మరి వాళ్ళకి ఎవరు చెప్పారో తెలియదు కానీ కొబ్బరికాయ శుభ్రంగా తడుపుకొచ్చి కొడతారు అవును అవును కడిగి కొడతారు తడిపి అది ప్రకృతి నుంచి సహజ సిద్ధంగా వచ్చినటువంటి ఫలం పూర్ణ ఫలం దాన్ని ఆ పీచు వండి తీసేసి శుభ్రంగా మనం కొట్టుకోవటమే దాన్ని తడిపేసి కొంతమంది కొడతారు కొంతమంది తడిపి బొట్టు పెట్టి కొడతారు కొంతమంది తడిపి కొట్టిన తర్వాత బొట్లు పెడతారు అనిపిస్తుంటుంది ఎక్కడ ఆచారాలు ఇవన్నీ కూడా కర్మ ప్రార్థము ఇందాక నాకు వెర్రి వెయ్యి రకాలని చెప్పి అందులో ఒక రకం అనుకుంటూ వదిలేస్తాం ఇవన్నీ కూడా చేయరాని పనులు ప్రధానంగా ఇంకొంతమంది కొబ్బరికాయ కొట్టంగానే పువ్వు వస్తే బాగా నాకు అద్భుతం అంటారు కొబ్బరికాయ కొట్టినప్పుడు అది కుళ్ళిపోతే నాకేదో అనర్థం అని చెప్పి బాగా అద్భుత ఉంటారు ఒక్క విషయంలో మినహాయిస్తే కొబ్బరికాయ వలన ఎప్పుడు అనర్థం ఉండదండి ఏంటి ఒక్క విషయం చెప్తా ఇప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోయింది ఏదో మనకు రాబోయేటువంటి అశుభం ఏదో దోషం ప్రారంధం దాంతో పోయింది మనకు అది మంచిదే కదా దాంతో పోతే కానీ మనం మనల్ని ఎట్లా అనుకోరు కదా ఏదో వస్తుంది జరగబోతుంది అనుకుంటారు జరగబోతుంది దోషం మొత్తం పోబోతుంది అది ఆలోచించరు ఏదో నెగిటివ్ జరగబోతుంది అనేటువంటిది మెదడులో పెట్టేసుకుంటారు కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోయిందా ఎంత అదృష్ట జాతకుడు నీ గ్రహాలను అనుకూలించి భగవంతుడు ఏ రూపంలో నీకు అనుగ్రహం ఇవ్వబోతున్నాడు కాబట్టి నీ కుళ్ళు కుతంత్రాలు దోషాలని కూడా పోయినాయి అట్లా అంటే అది మంచిది కానీ బాగా కానీ మరి మంచిది కాదు మంచిది కానీ కొంతమంది పురోహితుడు కూడా అలా కుళ్ళిపోయింది అంటే ఇంకొకటి తీసుకొచ్చి కొట్టండి అమ్మా అని అంటారు కదా అవును కుళ్ళిపోయింది కానీ కుళ్ళిపోయింది నీకు ప్రసాదం కావాలనుకున్నావు కదా ఒకటి కొట్టావు నీకు దోషం పోయింది ఇంకోటి కూర్చోవడం ఎవరికి వేదన అది ప్రసాదం కోసం భగవంతుడు నీవేదన చేయడానికి నువ్వు ఎప్పుడైతే కొబ్బరికాయ కొట్టావో ఆ ప్రసాదం నీకు వచ్చే విధానాన్ని అనుసరించే ఉంటుంది నీ లోపల బాగా బాధలు ఏవో ఉన్నాయి మంచి కొబ్బరికాయ తీసుకొచ్చావు కొట్టావు ఇంత ముక్క సరే నీకు ఆ వాసన తెలిసిపోతుంది అంటే నీకు ఆ దోషం భగవంతుడు తీసేశాడు దాన్ని పక్కన పడేసి ఇంకోకాయ తీసుకొచ్చు కొన్ని కొట్టుకో ఆయనకి నివేదన పెట్టు ఆ ప్రసాదం తీసుకో యోగం ఓకే కొంతమంది కూడా అది కొబ్బరికాయ కొడితే కుళ్ళిపోతే దానివల్ల ఏవో ఇబ్బందులు వస్తాయని అనుకుంటుంటారు పచ్చి అబద్ధమైన మాట అపోహ కేవలం అది ఓకే రెండు కొట్టినప్పుడు పువ్వు వచ్చింది మహాద్భుతం కుటుంబంలో ఏదో వృద్ధి కలుగుతుంది కానీ ఒకే ఒక్క విషయంలో కొబ్బరికి ఎగురుతుంది దోషం ఎలా అండి అది పువ్వు వస్తుందని తెలిసి కొట్టడం అంటే బయట నుంచి మనకు కనిపిస్తే కనిపిస్తుంది ఒక తీగలా కాకుండా చిన్న చిన్న కొబ్బరి పిందెలు కొబ్బరి చెట్టు పిందలు పడ్డట్టుగా ఆ కళ్ళ దగ్గర ఇలా వచ్చేస్తుంది చెట్టు వచ్చినట్టుగా మొలకలు వచ్చినట్టుగా చక్కగా అలా వచ్చిందని మనం చూసిన తర్వాత కొట్టకూడదు ఓకే కొట్టడం వల్ల ఏమవుతుందంటే వంశవృద్ధి కష్టం వంశవృద్ధి కష్టం కాబట్టి కొబ్బరికాయ మీరు వెనకాయలు పీచు మొత్తం తీస్తున్నప్పుడు ఇక్కడ పువ్వు వచ్చిందని మీకు కనిపిస్తే కాయ కొట్టద్దు కుదిరితే పాతి పెట్టండి మొక్క వస్తుంది లేదంటే పక్కన పడేసింది ఎట్లా ఇబ్బంది లేదు పక్కన పక్కన పడేస్తే ఆ లోపల దాన్ని బట్టి కాస్త మొక్క పైకి వేస్తుంది పెట్టినప్పుడు మీరు పెట్టి అప్పుడు పెట్టుకోండి ఒకవేళ శిఖ మధ్యలో ఉంది మీకు కనిపించలే అప్పుడు మీరు కొట్టండి దానివల్ల నచ్చిందంటే ఎలాంటి అనర్థము లేదు అంతేకాని అది వస్తుందని తెలిసి నేను బయట ఆ బండ్ల మీద చూస్తూ ఉంటాను దానికి ఇంత చెట్లు లాగా వస్తాయి కొబ్బరికి దాన్ని కొట్టి శుభ్రంగా తీసి ఆ పువ్వు మొత్తం తీసిస్తూ ఉంటారు అవును కొబ్బరి పువ్వు అని చెప్పి మధ్య భ్రూణహత్య అంటారు అమ్మ వాటిని భ్రోణహర్తి అంటే గర్భస్థ పిండాన్ని తీసేయడం కాదు అది గర్భంతో ఉన్నట్టే కాదు లోపల ఒక మొక్కనికి ఒక జన్మనిచ్చేటువంటి విధానంలోనే ఉందిగా ఆ కొబ్బరికాయలు మీరు కాయ తీసి పక్కన పెట్టారు అందులో ఏది లేకపోయినప్పటికీ కూడా భగవత్ తత్వం వలన అందులోంచి వృద్ధి కలిగిందిగా కలిగిందా లేదా దాన్ని ఆ వృద్ధి కలిగినప్పుడు మీరు పక్కన పెట్టేశారు అందులోంచి మొక్కలాగా వచ్చింది దాన్ని మీరు భూమిలోకి పెట్టేస్తే చెట్టు వస్తుందిగా ఇంకో వంద కాయలుకి అది ఇస్తుందిగా అంటే కొబ్బరికాయల్లో కూడా రెండు ఉంటాయి అడవి మగవి రెండు ఉంటాయి దాంట్లోనూ కూడా అవునా మనం చెప్తున్నాగా వంద కాయలు పక్కన పెడితే అందులో పాతికాయలకి పువ్వు వస్తుంది ఆ కాలం ఉంటుంది మళ్ళీ ఏ కాలం పడితే ఆ కాలం అవి అవి కూడా అవి వచ్చినప్పుడు దాన్ని మనం కొట్టకూడదు ఓకే ఓకే అది భ్రూణ హత్య అంటారు దాన్ని అది చేసినప్పుడు ఏమవుతుందంటే గర్భం నిలవకపోవటాలు అవి కొన్ని కొన్ని జరుగుతుంటాయి వంశం ఉత్పత్తి కాకపోవటాలు ఇవి కొన్ని కొన్ని జరుగుతుంటాయి కొబ్బరికాయకి దీంతో ఎంత సంబంధం ఉందా అంటే కడుపుతో వాళ్ళు కొబ్బరికాయ కొట్టమంటే కొడతారా కొట్టరు ఫలం అని చెప్పి వాళ్ళ భయాలుంటాయి కొన్ని ఎలా పడతాలోపే లోపల నాకు ఏదైనా అది విచ్ఛిన్న పోతుంది రకరకాలుగా కొట్టరు అదే కొబ్బరి పండు కొబ్బరికాయ అనేటువంటిది పూర్ణ ఫలంగా సంతానం కోసం దానం ఇస్తూ ఉంటారు ఎవరినైనా వాళ్ళు వస్తే కొబ్బరికాయ పెట్టి ఇచ్చేస్తూ ఉంటారు ఆ కొబ్బరికాయ వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్తే వాళ్ళ సంతో వాళ్ళ సంకల్పం నెరవేరుతుంటే నాకు వంశవృధి కలుగుతుందని చెప్పి ఇలా చాలా ఉన్నాయి కేవలం అది పువ్వు వస్తుంది అదే మొక్క వస్తుంది అని తెలిసిన తర్వాత దాన్ని మనం కొట్టకూడదు అమ్మా ఓకే అది తప్ప మీద మీకు ఎప్పుడు కూడా కొబ్బరికాయ సర్వకాల సర్వావస్థలు ఎందుకు కూడా అది విశేష యోగాన్నే ఇస్తుంది అయితే ఇంకొంతమంది కలశం మీద పెట్టిన కొబ్బరికాయల్ని కొట్టేస్తారు కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయ ఏదైతే ఉంటుందో దాన్ని నీటిలో వదిలియాలమ్మ నీటిలో వదిలేయాలి ఎట్లా వదిలేయాలి అట్లా అట్లా వదిలేయకూడదు ఆ కాయను కొన్ని రోజులు పక్కన పెట్టేస్తే కాస్త ఆ కాయ అవుతుంది అప్పుడు ఆ కొట్టినప్పుడు పై మొత్తం పెంకు వచ్చేసేసి కురుడిలాగా వస్తుంది లోపల ఆ కురుడిలాగా వచ్చిందని తీసుకెళ్ళి నెలలో వదిలేసాయి లోపల ఉండే జలసరాలు చేపలు అవన్నీ అవి తింటాయి తింటాయి ఆశీర్వదిస్తాయి కానీ కొట్టద్దన్నారు కదా దేనికొట్టద్దా నేను మీకు రెండు మొక్కలు చేయద్దంటున్నా ఓకే లోపల ఒకటిగా పగలగొట్టి పెంకు ఓకే ఆ పెంకులు మొత్తం తీసేసి ఆ కొబ్బరి కుర్రి లాగా వస్తుంది దాన్ని తీసుకెళ్లి నీళ్ళు వదిలేస్తే చేపలు తినేస్తాయి అలాగే ఎప్పుడు ఏ పూజా కలశంలో వాడిన కొబ్బరికాయనైనా కూడా ఇలానే చేయాలా కొట్టకూడదు అమ్మా కొన్ని కొన్ని పెట్టినప్పుడు కొబ్బరికాయలాగా మనం బోండా బోండం పెట్టినప్పుడు ఆ బోండాన్ని ఏం చేయాలి ఇంటి ముందు మనం చక్కగా కట్టేసుకోవచ్చు కట్టుకున్నప్పుడు మనకి ఎంత దిష్టి ఉంది అది ఏ స్థాయిలో ఉంది అనేటువంటి విషయం కొబ్బరికాయ చెప్పేస్తుంది మనకు ఎలా తెలుస్తుంది మామూలుగా కొబ్బరికాయ అనేటువంటిది మనం రెండు బాండాలు తీసుకురండి రెండింటికి దేవుడి దగ్గర పెట్టండి అర్థం చేయించండి ఒకటి గూట్లో పెట్టండి ఇంట్లో ఇంకోటి ఇంటి ముందు కట్టండి గూట్లో పెట్టిన చటికి ఎండిపోతుంది నార్మల్గా ఆ ఇంటి ముందు కట్టింది ఆ దోషానికి కుచించుకుపోతుంది ముడుచుకుపోయినట్టుగా ఓకే ఎక్కడికి అక్కడికి అది ఎంతకాయ కూడా మామూలుగా ఇంతకాయ ఎండిపోతే ఇంత అవుతుంది కానీ ఇదేమవుతుందంటే ఇలా తగ్గిపోతుంది ఇట్లా కుచించుకు పోయినట్టుగా అవుతుంది గుమ్మడికాయ అయినట్టుగా అవుతుంది గుమ్మడికాయ కానీ దారణంగా అవుతుంది కుచించుకు పోయినట్టుగా అవుతుంది ఇలా పోతే కిసక కిసక సౌండ్ వచ్చేస్తుంది ఏంటంటే లోపల మొత్తం కూడా నీళ్ళు కనుక కొబ్బరి ఎండిపోయి పొడి పొడిలాగా అయిపోతుంది అప్పుడు దాన్ని తీసి పొయ్యిలో వేసి వేయాలి ఇప్పుడు దాన్ని కదండి పొయ్యిలో ఎక్కడున్నాయి ఇప్పుడు మనకు నగలు పెట్టండి బాయిలర్లో వేయటము ఇంకా మంట పెట్ట దాన్ని కాల్చేయటము చేసినప్పుడు ఓకే ఎందువలన దాన్ని నీళ్ళలో వేయకూడదు అప్పుడు ఎందుకని దాన్ని నీటిలో వేస్తే అదేదో తినే పదార్థం అనుకోని చేపలు వచ్చి తినడానికి వచ్చినప్పుడు అవి ఎండిపోయి ఉంటుంది అవి గుచ్చుకున్నవి చనిపోతాయి ఆ పాపం ఎవరికి వస్తుంది మళ్ళీ మనకి కాబట్టి ఏది ఎలా చేయాలి ఒక కొబ్బరికాయ మనిషి జీవితాన్ని కంప్లీట్ గా అండి మనిషి ఒక ప్రతి ఇంట్లో జరిగే ప్రతి కార్యక్రమానికి కొబ్బరికాయ కొట్టాలి ఆలయంకి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టాల్సిందే అంటారా కొట్టాల్సిందేనంటే ఇవాళ ఉన్న పరిస్థితి ఎలా ఉందంటే చాలామంది మొక్కులు పెట్టేసుకుంటారు నేను వంద కొబ్బరికాయలు కొడతా వెయ్యి కొబ్బరికాయలు కొడతా అని చెప్పి ఆ కొబ్బరికాయ తీసుకునే వాళ్ళ తల మీద కొడితే ఎలా అనిపిస్తుంది నాకు అదేంటండి ఎట్లా మాట్లాడచ్చా మీరు అంటే ఎవరు చెప్పారు నీకు వంద కొబ్బరికాయలు నేను కొడతాను మొక్కుకోమని పిచ్చి పైచ్యం వెర్రి వెయ్యి రకాలైనట్టుగా ఇది ఒకటి అంటే ఒక కొబ్బరికాయ మీరు వాళ్ళు కొడితే సాయంత్రానికి ప్రసాదం అయిపోవాలి అది తినేసేయాలి మిగతా కొద్దు అస్తమానడానికి ప్రసాదం తినగలిగితే నువ్వు కొబ్బరికాయ కొట్టు అయితే ఒక పండుని వేదన పెట్టు నేను సత్ర సంవ్రదం చేయించాల్సి వస్తే మూడే మూడు కొబ్బరికాయలు కొట్టమని చెప్తా మొదలు మధ్యన చివర ఐదు గజలకు ఐదు కొబ్బరికాయలు కొడతానండి మొదటిలో పంచామృతానికి కొట్టద్దని చెప్తా నువ్వు తినగలవా దాంతో ప్రసాదం చేయకూడదు మళ్ళీ అంటే కొబ్బరిలో చేసుకుని తింటా అవన్నీ చేయకూడదు నువ్వు తినగలవా చెప్పండి ఒక మాట తినలేవు కానీ ప్రసాదం పది మందికి ప్రసాదం ఇస్తావు ఇచ్చిన వాళ్ళు ఎందుకు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారు రాత్రి తెల్లారంటే అది దాంట్లో ఉన్నటువంటి అనుగ్రహం ఉంటుందో ఉండదు ఓకే నువ్వు పచ్చల్లో కలుపుకుంటావు ఇంకోటి చేస్తావు రౌట్లో దంచుతావు ఇవన్నీ కరెక్ట్ అయిన విషయం కాదు ప్రసాదాన్ని భోజనం చేయాలి లోపు చేయలేకపోతున్నావుగా అదొక దోషం కాబట్టి అన్ని కొబ్బరికాయలు కొట్టాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఎండబెట్టి చాలా మంది అదే చెప్తున్నా ఇప్పుడు ఈ వంద కొబ్బరికాయలు వెయ్యి కొబ్బరికాయలు ఉన్నప్పుడు కొట్టేసి పోతారు వీళ్ళు నమస్కారం పెట్టుకొని ఈ కాంట్రాక్టర్లు ఉంటారు ఈ కొబ్బరి చెప్పలు మొత్తం కొనుక్కొని వీళ్ళని ఎండబెట్టేసుకొని దాన్ని కొబ్బరి చెప్పలు తీసి ఎండ తర్వాత దాన్ని గానుగులు పట్టించి కొబ్బరి నూనె తీసి అమ్ముతారు తిలా పాపం తల పిడికాడు నేను ఏదో నాకున్న కష్టాలు ఇవన్నీ తీరిపోతే నేను మొక్కుకున్నా నా అదృష్టమో భగవంతుడి అనుగ్రహమో నా కష్టాలు తీరిపోయినాయి అంటే నా పాపం మొత్తం పోయింది కొబ్బరికాయలు కొట్టేశా ఈ పాపం అంతా ఎవరికి వచ్చిందండి అందరికీ అందరికీ అంతకట్టా ఇప్పుడు అలా కాకుండా మన ఇంట్లో మనం కొట్టిని అన్ని పక్కన పెట్టి చాలామంది అలా పట్టించుకుని వాళ్ళ వరకే వాడతారు ఎవరి దగ్గర వాళ్ళు అనుభవించినట్టు నీకు నార్మల్గా కావాలంటే కొబ్బరికాయ కొట్టుకుని ఎండబెట్టుకొని తీసుకో భగవంతుడికి నువ్వు కొట్టినప్పుడు అది ప్రసాదంగా అస్తమానంలోపు నువ్వు తినగలిగితే కొట్టు కొబ్బరికాయలు కొబ్బరిలో అంటే ఈ కొబ్బరి ఇట్లా కొడతారు కదా అందులో పంచదారు కలుపుకుని తిను బెల్లం కలుపుకుని తిను కానీ పొయ్యి మీద పెట్టడాలు అటువంటి నువ్వు చేయొద్దు అస్తమానం దాటితే ఉపయోగం లేదు నువ్వు పూజ చేసుకొని అలా తినగలవా మరి ఎవడు నిన్ను వంద కొబ్బరికాయలు కొట్టమన్నాడు అంటే నీ కష్టం తీరడం కోసం నువ్వు వంద కొబ్బరికాయలు రెండు వందల కొబ్బరికాయలు మూడు వందల కొబ్బరికాయలు వెయ్యి కొబ్బరికాయలు మొక్కుబడి పెట్టేసుకొని ఆ మొక్కు తీర్చేసుకొని ఆ కొబ్బరికాయలు కొట్టు వదిలేస్తే వాడేవాడో వచ్చి కాంట్రాక్ట్ తీసుకునేవాడు ఆ కొబ్బరి చెప్పులను ఎండబెట్టి దాని నుంచి నూనె తీసి సీసాయితే అందరికి ఇస్తే తెలా పాపని తెలా కొడుకు పిడికి చెప్పి అందరికి అంటకట్టేవా దరిద్రాన్ని ఎంతవరకు ధర్మం ఏది ఎంతవరకు ఎలా చేసుకోవాలి నియమాలు ఉంటాయి ఆ నియమాన్ని చరించి మనం చేస్తే దాని ప్రభావం కూడా మనం అంతే అనుభవిస్తాం కొబ్బరికాయ అంటే మనిషి యొక్క జీవితాన్ని కొబ్బరికాయ మార్చేస్తుందంటే మరి ఎందుకు మార్చేదాన్ని ఇదే ఇంకొంతమంది కొబ్బరికాయ కొట్టి దానికి బొట్టు పెట్టినవిధంగా పెడతారు అవును నీ కంచంలో అన్నం పెట్టిన తర్వాత అన్నంలో అంతకు కుంకుమ వేస్తుంది తింటావా ఎందుకని ఎలా తింటామండి ఎట్లా నువ్వు అంటే అది మంగళకరం కదా భగవంతుడు అనేసరికి ఎప్పుడు మంగళకరం కదా ఆలోచిస్తుంది అన్న మంగళకరం కదా అన్న మంగళకరం ఎందుకు అస్తవమే మీరు అన్నది కానీ మన ఆలోచన అంతా భగవంతుడు భగవంతుడికి సంబంధించిన వస్తువులు అంటేనే మంగళకరం అనే ఆలోచన వస్తుంది కాబట్టి బొట్టు పెట్టిన ఆ బొట్టు పెట్టిన దొరకు ముక్క కోసడానికి ప్రసాదంగా వస్తూ తురుచుకొని తింటావు కదా ఏ మనం దేని అదే మంగళప్రదం మంగళకరం భగవంతుడికి పెట్టాలి అంతవరకు ఆ కోసి ప్రసాదంగా చేతిలో పెడతాను నా లాంటి వాడితే పెడతాడు పెడతాడు మహామూర్ఖం కదా మేము నువ్వు చేసిన పని నీకే తెలియాలని చెప్పి అంతవరకే కట్ చేసి ఆ ముక్కను తీసి ప్రసాదంగా తినమంటాం నా కొంగు తీసుకుని తుడుచుకునే తింటారు అదేంటి మరి ఇప్పుడు ఆ కొట్టిన కొబ్బరికాయ కూడా దేవుడు పటాల సైడ్ ఫేస్ ఉండే అది వైట్ కలర్ ఉండే సైడ్ పెట్టాలా మన సైడ్ పెట్టాలా కూడా అది చాలా కన్ఫ్యూజన్ మన నివేదన ఎవరికి పెడుతున్నాం భగవంతుడికి మరి అది ఎటువైపు ఉండాలి ఆయన వైపే ఉండాలి మన వైపు ఎందుకు ఉండటం మన కాదు కదండి నివేదన భగవంతుడికి నివేదన పెట్టి మనం ప్రసాదం తీసుకుంటున్నాం అంటే ఆ కొబ్బరానికి నివేదన పెట్టినప్పుడు భగవంతుడా నా ముఖం మొత్తం చూసావు కదా నిర్మలంగా ఉన్నా ఇక్కడ రకరకాల ఆలోచనలు ఉన్నాయి ఈ రకరకాల ఆలోచన వల్ల నా మనసులో ఉండేటువంటి నిర్మలం పోతుంది కనుక నాలో నిర్మలాన్ని నువ్వు వృద్ధి చేయించు రకరకాలుగా ఉండేటువంటి ఆలోచనల్ని నువ్వు తీసి పక్కన పడేసి నా వెనక అలా ఉందంత గట్టిగా ఉంది ఆలోచన అనాలోచనలు అన్నీ ఉన్నాయి కానీ నా నా మనస్సులో మాత్రం ఎలాంటి ఒక భేదము లేదు వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో లేదంటే అదోనో ఏదో రకరకాల ఆలోచనలు వస్తున్నాయి ఆ ఆలోచన నేను తగ్గించుకోలేకపోతున్నా అలా అని చెప్పి నిన్ను వది నేను పక్కకి రాలేకపోతున్నా కానీ దాన్ని కంట్రోల్ చేయి నన్ను ప్రశాంతంగా చూడు అలా విధాన విధానం అదంతా ఓకే అంటే ఒక కొబ్బరికాయ మనిషి జీవితాన్ని అమాంతం మార్చేస్తుందమ్మా మనం తెలుసుకోగలిగారు కాకపోతే అది విషయం సంతోషం గురుగారు చాలా అంటే విషయాలు కొబ్బరికాయ వల్ల ఇన్ని ఉన్నాయి అనర్థాలు ఉన్నాయి ఉపయోగాలు ఉన్నాయి దానివల్ల తెలిసి తెలియక దోషం కూడా అనేది అర్థమైంది మీ మాటల్ని బట్టి దానివల్ల జాగ్రత్త పడే వాళ్ళు జాగ్రత్త పడతారు సంతోషం అండి ధన్యవాదాలు